Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ధాన్యలక్ష్మి, ప్రకాశం ఇద్దరు కూడా కలిసి ఆస్తి కోసం ఇంటికి కోర్టు నోటీసులు పంపించడంతో ఒక్కసారిగా ఇంటిల్లాదిపాది షాకీ అయితే గురి అవుతారు. ఇక వెంటనే ఏంటి ధాన్యలక్ష్మి, అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి అమ్మమ్మ గారు అడగంగానే, మా ఆస్తి మేము అడుగుతున్నాం అత్తయ్య గారు, అది ఎప్పటికైనా రావాల్సిందే. మేమేమీ మాకు ఉన్నదానికన్నా ఎక్కువ అడగటం లేదు, ఎవరిదో అడగటం లేదు, మా వాటా మేము అడుగుతున్నాం అని చెప్పేసి ధాన్యలక్ష్మి చెప్తూ ఉంటుంది. పక్కనే ఉన్న అపర్ణ, ఛీ చాలే ఆపు, బాగానే మాట్లాడుతున్నావు కానీ ఇక పక్కన ఉన్న వాళ్ళతోటి చేరి బాగా తెలివితేటలు నేర్చావు. అసలు ఇప్పుడు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి? ధాన్యలక్ష్మికి ఎలాగో బుద్ధి లేదు. ఏం ప్రకాశం, నువ్వు కూడా ఆలోచించాలి కదా. ఒక పక్కన మావయ్య గారు స్పృహ కోల్పోయి హాస్పిటల్లో ఉన్నారు. ఇక అత్తయ్య గారు మావయ్య గారి గురించి ఆలోచిస్తూ తిండి కూడా సరిగ్గా తినుకోకుండా ఎంతగానో బాధపడుతున్నారు. ఇటువంటి టైంలో తండ్రి ఎప్పుడు కోలుకుంటారా అని చెప్పేసి, తల్లి కష్టకాలం నుంచి ఎప్పుడు బయటపడుతుందా అని దేవుడికి వేడుకొని తల్లికి తండ్రికి అండగా నిలబడుకోకుండా ఇక ఈ ఇంట్లోనే ఉంటూ మన ఇంటి పరువునే కోర్టుకి ఏడుస్తామని, ఇక ఇంటిని బయటకు లాగుతామని చెప్పేసేసి ఈ రకంగా మీరు నిర్ణయాలు ఎలా తీసుకున్నారో నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పేసేసి అపర్ణ అంటూ, ఇక మన అపర్ణ అంటూ ఉంటే ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, బాగుందక్క ఆస్తంతా కూడా ఇక నీ కొడుకు కోడలు మాత్రం అనుభవిస్తే మాత్రం నీకు ఏది ప్రాబ్లం లేదు. నేను నోరు తెరిచి నా ఆస్తిని అడిగితే మాత్రం నేనేదో పెద్ద చెయ్యకూడని తప్పు చేసినట్టుగా పెద్ద భూతద్దంలో పెట్టి చూడటం ఈ ఇంట్లో వాళ్ళకు బాగా అలవాటైపోయింది. చూడండి, ఎవరెన్ని అనుకున్నా కూడా ఇక నేను బాగా ఆలోచించాను. మాకు చేయవలసిన న్యాయం జరగాలి అంటే అది కోర్టు ద్వారానే జరుగుతుందని తెలుసుకున్నాను. కాబట్టి నేను కోర్టుకి వెళ్తున్నాను. ఈ డెసిషన్లో నా మార్పులు ఏమీ లేవు. ఇక ఆస్తి రాయటం ఒక్కటే మిగిలింది అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే గబాగబా రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ధాన్యలక్ష్మి తీసుకున్న నిర్ణయంతో ఒక్కసారిగా ఇంటిల్లాపాది షాకీ అయితే గురి అవుతారు. ఇక వెంటనే మన అపర్ణ, సుభాష్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా కావ్య వచ్చి, మావయ్య గారు మీరే ఏదో ఒకటి చేసి చిన్న మావయ్య గారు నిర్ణయం వెనక్కి తీసుకునేటట్టు చేయండి అని చెప్పేసి అనగానే, ఆ తీసుకుంటారు తీసుకుంటారు, ఇక్కడ నువ్వు ఏ మావయ్యకి విలువ గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నావని చెప్పేసి అవతలి వాళ్ళు మా మాటలు తీసుకొని విలువలేకు తీసుకొని ఆచరణలోకి పెట్టడానికి అని చెప్పేసేసి, ఇక నువ్వే గనక ఇలా లేకపోతే అసలు ఈ ఇంట్లో గొడవలే వచ్చేవి కానే కాదు అని చెప్పేసి మన అపర్ణ కూడా అంటూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, అది వేరు ఇది వేరు, అది చెప్పే సూచనలు ఉంటే నేను ఎప్పుడో చెప్పేదాన్ని అని చెప్పేసేసి అంటూ ఉంటే, చూడమ్మా నాకెందుకనో ఇక ఆస్తి గురించి కొట్టుకొని తిట్టుకొని కోర్టుకి మనం అందరం కూడా వెళ్ళి మన ఇంటి పరువంతా కూడా బయటపడిపోయి మీడియా వాళ్ళు ఈ ఇంట్లో ఏదో జరుగుతుంది అని చెప్పేసేసి ఒక న్యూస్కి ఒక న్యూస్ బ్రేకింగ్ న్యూస్లో ఒకటికి 100 తప్పులు రాసే కన్నా కూడా కలిసిమెలిసి ఒకే ఇంట్లో ఆనందంగా ఆస్తి పంచుకోవటమే మంచిది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నా తమ్ముడు ప్రకాశంలో అంత మార్పు ఎప్పుడూ చూడలేదు. ఆస్తి కోసం ఇద్దరి మధ్య గొడవలు రాకూడదు. సామరస్యంగా ఇంకా మా అన్నదమ్ములు ఉన్న మధ్య అనుబంధం అలానే ఉంటూనే ఆస్తి వాడి పేరు మీద ఉన్న ఆస్తి వాళ్ళకు రాసేసామే అనుకో, ఇక వాడు మనసు కూడా నొప్పించదు. కాబట్టి ఆస్తుల గురించి విడిపోయామన్న చెడ్డ పేరు కన్నా కలిసిమెలిసి ఉండి ఆస్తులు పంచుకోవటమే నాకు కరెక్ట్ అని అనిపిస్తుంది. ధాన్యలక్ష్మి కోరిక కూడా తీర్చిన వాళ్ళమవుతాం అని చెప్పేసి సుభాష్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మ దేవుడా, వీళ్ళు ఆస్తులు ఆస్తులు అనుకుంటున్నారు. అసలు ఈ దుగ్గిరాల వారి ఇంటి కుటుంబం మీద ఇప్పుడు ఆస్తులు కాదు కదా, అప్పులే 100 కోట్లు ఉన్నాయని వీళ్లకు తెలిస్తే రేపొద్దున ఇంట్లో సిచ్యువేషన్ ఇంకెంత ఘోరంగా ఉంటుందో తలుచుకుంటుంటేనే చాలా భయంగా ఉంది అని చెప్పేసేసి ఇక మన కావ్య అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల కావ్య, ఏంటండి ఏమనుకుంటున్నారు మీరు? నేనేమో ఇంట్లో జరుగుతున్న ఈ గొడవల్ని చూసి కంగారు పడిపోతూ ఉంటే మీరు హ్యాపీగా రిలాక్సేషన్తో ఉంటారా? అసలు మీకు ఇంత ధైర్యం ఎక్కడిదండి? ఒక పక్కన మీ పిన్ని ఆస్తి వాటాలు వేయమని చెప్పేసి కోర్టు దాకా వెళ్తాను అని అంటుంది అని చెప్పేసి అనగానే, వెళ్ళని, కోర్టుకు వెళ్ళటమే మనకి మంచిది, మనకు కావాల్సింది కూడా అదే అని అనగానే, ఏం మాట్లాడుతున్నారండి అని అనగానే, పిచ్చి కళావతి, ప్రతి సమస్యకు నువ్వే పరిష్కారం పెట్టి ప్రతి సమస్యకు నువ్వే చెక్ పెడితే ఎలాగా? అందుకోసమే ఈ సమస్యకు నేను చెక్ పెట్టాలనుకుంటున్నాను. ఆల్రెడీ లాయర్ గారిని పిలిచేశాను కూడా అని అనగానే, ఏంటి లాయర్ గారిని పిలిచారా? అంటే ఈ రోజుతో ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నిజాలు చెప్పేద్దామనేనా అని అనగానే, నిజం చెప్పటానికి కాదు, నువ్వే చూస్తావు కదా అని అనగానే, చెప్పండి ఏంటో అని చెప్పి అనగానే, ఇక అప్పుడు రాజ్ మొత్తం ప్లాన్ అంతా చెప్పటంతో సూపర్గా ఉందండి మీ ప్లాన్ అని చెప్పేసేసి కావ్య అయితే అంటుంది. ఈ లోపల ఇంటికి లాయర్ గారు రావటంతో, నమస్తే లాయర్ గారు, వచ్చారా? మీ గురించే వెయిట్ చేస్తున్నాను, రండి రండి అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అంటుంది. అమ్మ, మీరు చెప్పినట్టుగానే వీలునామాని మొత్తాన్ని కూడా చూశాను. ఇక ఆస్తుల గురించి సంతకాలు పెట్టేస్తే ఆస్తులు అనేవి ఎవరికి వాళ్ళు దక్కుతాయి అని చెప్పేసేసి మాట్లాడుతూ ఉంటారు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి సంతోషంతో అమ్మయ్య ఇన్నాళ్ళకి నా కోరిక నెరవేరుతుంది అని అనుకుంటూ ఉండగా కావ్య వస్తుంది. కావ్య వచ్చి, లాయర్ గారు మా తాతయ్య గారు ఈ ఉమ్మడి కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉండాలి అని కోరుకున్నారు. కాబట్టి మా తాతగారి ప్రకారం ఈ ఆస్తి తన కొడుకులకి కాకుండా తన మనవలకు దక్కాలి అని చెప్పేసి రాయించారు. ఇప్పుడు ఈ ఆస్తి పేపర్ల మీద సంతకాలు పెట్టవలసిన బాధ్యత ఇక మా చిన్నత్తయ్య కొడుకు కళ్యాణ్ పేరు మీద ఉంది. అసలు కళ్యాణ్ పేరు మీదకే ఆస్తి వెళ్తుంది, అంతేనా అని అనగానే అంతే కదమ్మా అని అనగానే సరే అయితే మేం సంతకాలు పెట్టకపోతే ఏమైంది, మా పేరు మీద ఆస్తి లేకపోతే ఏమైంది, నాకు కావాల్సింది కూడా నా కొడుకు పేరు మీదకే కదా, నా కొడుకుతోనే కావాల్సి వస్తే సైన్ చేపించి ఆస్తి రప్పించుకుంటాను అని చెప్పేసి అనగానే అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు మమ్మీ అని చెప్పేసి ఇక మన కళ్యాణ్ అయితే ఎంట్రీ ఇస్తాడు. రే కళ్యాణ్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అనగానే, చూడమ్మా నాకు ఆస్తుల మీద అంతస్తుల మీద వ్యామోహం అనేదే లేదు. ఒకవేళ నాకు ఆస్తుల మీద అంత గనక వ్యామోహమే ఉంటే ఈ కుటుంబాన్ని వదిలేసేసి ఆనందంగా ప్రశాంతంగా నా భార్యతో లైఫ్ని లీడ్ చేసేవాడినే కాదు. ఒకవేళ ఇప్పుడు నాకు ఏవైనా ఆస్తి గనక వస్తుంది, నేనేమైనా సైన్ కనుక చెయ్యాలి అనుకుంటే చేస్తాను. కాకపోతే అది నా పేరు మీదో నాన్న పేరు మీదో లేకపోతే ఇంకెవరి పేరు మీదో కాదు. నాకు వచ్చిన ఆస్తి మొత్తం కూడా ఏ అనాథాశ్రమానికో వచ్చేటట్టుగా ఇప్పటికిప్పుడే ఇక సైన్ చేసేసి ఆ డాక్యుమెంట్స్ని ఆ అనాథాశ్రమానికి ఇచ్చేసేసి మళ్ళీ నేను అంటున్న అద్దె ఇంటికే వెళ్తాను అని చెప్పేసి అనగానే అమ్మ బాబోయ్ ఇదేంటి కళ్యాణ్ ఇంత పెద్ద షాక్ ఇచ్చాడు అని చెప్పేసి ఇక వెంటనే ధాన్యలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. పక్కనే ఉన్న రుద్రాని, నీ కొడుకు ఆస్తి అనాథాశ్రమానికి దారపోయటానిక మనం ఇంత ప్లాన్ చేసింది, అది 1 కోట్లు అనుకుంటున్నావా 2 కోట్లు అనుకుంటున్నావా అనాథాశ్రమానికి ఇవ్వటానికి అని అనగానే ఇక వెంటనే కళ్యాణ్ సైన్ చేయకపోతే ఇక ఈరోజు వీలునామా జరగదు, ఆస్తి పంపకాలు జరగవు అని అంటూ ఉంటారు లాయర్ గారు. సరే లాయర్ గారు, ఇక ఏం చేస్తాం, మీరు బయలుదేరండి అని అనగానే, ఇదిగో నీ కొడుకు సంతకం పెట్టేవాడు, కానీ ఈ కళావతినే నీ కొడుకుకి ఏదో నేర్పించి సంతకం పెట్టుకోకుండా అడ్డుపడింది అని అనగానే నాకు అదే అర్థమవుతుంది, నా కొడుకుకి ఎవరో నేర్పించారు, అందుకని వాడు సంతకం పెట్టలేదు. ఏరా కళ్యాణ్, నీకు ఈ తల్లి కన్నా ఎవరో చెప్పిన మాటలే ఎక్కువైపోతున్నాయా అని అనగానే, అంటే ఏంటమ్మా నీకు ఈ ఇంట్లో నానమ్మ మాటల కన్నా పెద్దమ్మ మాటల కన్నా రుద్రాని అత్త మాటలే ఎక్కువైపోతున్నాయా అని నేను అడిగితే అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా బాగా అడిగావురా, ఈ ఇంట్లో లేకపోయినప్పటికీ కూడా ఈ ఇంట్లో ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని మీ అమ్మకు కరెక్ట్ సమాధానం చెప్పావు నువ్వే అని చెప్పేసి అమ్మమ్మ గారు అంటూ ఉంటారు. ఇక వెంటనే అమ్మమ్మ గారు, కళ్యాణ్ అవును నువ్వు ఇలా వచ్చావేంటి అని అనగానే, అబ్బే అదేం లేదు నానమ్మ, తాతయ్య ఆరోగ్యం గురించి ఇక డాక్టర్ ఇక మొత్తానికి రిపోర్ట్స్ అన్నీ పంపించారు. మొన్నటికన్నా ఇప్పుడు రిపోర్ట్స్లో తాతగారి ఆరోగ్యం ఇంకాస్త మెరుగుపడింది. తాతయ్య గారు అతి త్వరలోనే కోమాలో నుంచి బయటకు వచ్చే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి అని డాక్టర్స్ అయితే చెప్పారు. అది ఎప్పుడు అన్నది తెలియదు కానీ అది మాత్రం జరిగే సూచనలు ఉన్నాయని చెప్పారు. ఆ గుడ్ న్యూస్ మీతో షేర్ చేద్దామనే వచ్చాను అని అనగానే, అవునా తాతయ్య, మీ తాతయ్య త్వరలోనే స్పృహలోకి వస్తారా, ఎంతటి శుభవార్త చెప్పావురా అని చెప్పేసి అమ్మమ్మ గారు అందరూ కూడా చాలా ఎమోషనల్ అయితే అయిపోతూ ఉంటారు. అయితే ఇక కళ్యాణ్ ఇక రాజ్ ఒకరిని ఒకరు హక్ చేసుకొని thanks రా కళ్యాణ్ అని చెప్పేసి అనగానే, నాకు వదిన అంతా చెప్పింది అన్నయ్య, కానీ దీని వెనకాతల ఏదో కారణం ఉందని అనుకుంటున్నాను, ఆ కారణం మాత్రం చెప్పలేదు అని అనగానే, ఇప్పటికే నీకే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయిరా, ఇప్పుడు మా ప్రాబ్లమ్స్ చెప్పి ఇంకా నీ ప్రాబ్లమ్స్ని నేను రెక్టిఫై చేయాలి అనుకోవటం లేదు, వెళ్ళు తాతయ్య దగ్గరికి వెళ్ళు, టైం వచ్చినప్పుడు ఫస్ట్ నీకే చెప్తాం, నేనైనా ఆ కళావతి అయినా అని అనగానే, సరే అన్నయ్య నేను కూడా మీకు ఎక్కువ ఇబ్బంది పెట్టాలి అనుకోవటం లేదు, వెళ్తాను అని చెప్పేసి తాతయ్య దగ్గర హాస్పిటల్కి అయితే కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు. అయితే ఇక మన కావ్య రాజ్ ఇద్దరు కూడా ఆఫీస్కి అయితే వెళ్తూ ఉంటారు. ఇక వెంటనే ఇలా ఆఫీస్కి వెళ్తూ ఉండగా ఒక వ్యక్తి అనామికతోటి మాట్లాడడం అయితే గమనిస్తుంది. ఇక వెంటనే ఇదేంటిది ఈ అనామిక ఇంత రిక్వెస్ట్ చేస్తుంది అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అయితే అయిపోతుంది. ఏవండి ఒకసారి అటు చూడండి, అనామిక ఆ వ్యక్తిని ఎంతగానో రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది, ఆ వ్యక్తి ఏమో అనామికకి కొంచెం బెదిరిస్తున్నాడు, అసలు ఎవరై ఉంటారండి అని అనగానే, ఏముంది ఫాలో అవుతూ వెళ్తే తెలిసిపోతుంది కదా అని చెప్పేసేసి ఇక అనామికని కాకుండా ఒంటరిగా వెళ్ళిపోతున్న వ్యక్తిని ఫాలో అవుతూ ఉంటారు. ఫాలో అయిన తర్వాత అనామిక ఎంత ఇస్తాననింది, ఎంత అడ్వాన్స్ ఇచ్చింది, నీకు అనామిక మొత్తానికి ముంచుతుంది, నువ్వు అనుకున్నట్టు నీకు డబ్బు ఇవ్వదు అని అనగానే, అసలు మీరెవరు అనామికను దగ్గరుండి చూసినట్టుగా మాట్లాడుతున్నారు అని అనగానే, ఎందుకంటే అనామిక సంగతి మాకు బాగా తెలుసు, ఆ డబ్బులు నేను ఇస్తాను, కానీ అనామిక ఏం చేసిందో నీతో ఏం చెప్పించిందో నాకు తెలియాలి అని చెప్పేసి కావ్య ఒక రాయి అయితే వేస్తుంది. లేదు మేడం నేను చెప్పను అని అనగానే, సరే అయితే నువ్వు చెప్పకపోతే అనామికకి నీకు మధ్య డీలింగ్స్ ఉన్నాయని తిన్నగా నిన్ను పోలీసుల దగ్గరికి తీసుకుని వెళ్తాను, వాళ్ళు థర్డ్ డిగ్రీ చేసిన తర్వాత అప్పుడు నిన్నేం చేయాలో అనామికని ఏం చేయాలో వాళ్ళే డెసిషన్ తీసుకుంటారు, ఏమండి ఇతన్ని తీసుకొని పోలీసులకు అప్పచెప్దాం పదండి అని అనగానే, అయ్యయ్యో మేడం చెప్పేస్తాను మేడం, కానీ మీరు నన్నేమీ అనకూడదు అని అనగానే, చెప్పు అని అనగానే, యాక్చువల్గా ఒక వ్యక్తి ఉన్నారు మేడం, నందా అని, అతని ప్రాణాలు తీస్తే నాకు డబ్బు ఇస్తాను అని చెప్పేసి అన్నారు. అందుకోసమే అతని ప్రాణాన్ని తీశాను. తీరా ఇప్పుడేమో అనుకున్నంత డబ్బు ఇవ్వటం లేదు. అతని డబ్బు అంతా కూడా ఫారెన్లో చిక్కుకుంది. ఒక సంతకం ద్వారా నా అకౌంట్కి రేపో ఇవాళ డబ్బు వస్తాయి, ఆ తర్వాత నీ ఫుల్ పేమెంట్ నీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇప్పటిదాకా ఇవ్వటం లేదు అని అనగానే ఆ అనామికకు ఏం లాభం, నందా చచ్చిపోతే అసలు ఎందుకు ఇదంతా చేసింది? నీకు అనామిక నిజంగా డబ్బిస్తుందో తెలియదు, కానీ నువ్వు చెప్పే విధి మీద ఎంతోమంది కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. ఒక సంస్థలో ఎంతోమంది ఉద్యోగస్తులు పనిచేస్తున్నారు. ఆ సంస్థ మొత్తం కూడా దివాలా తీకోకుండా నువ్వు చెప్పిన మాటలన్నీ కూడా ఉపయోగపడతాయి. ఇంతకాలం నీ షూటింగ్ నీ డబ్బు కోసం ఎంతోమందిని షూట్ చేసి ప్రాణాలు తీసి ఉంటావు. కానీ ఇప్పుడు నువ్వు చెప్పే ఒక నిజం, నీ నోట్లో నుంచి వచ్చే ఒక నిజమైన మాట ద్వారా ఎంతోమంది కడుపు నింపుతుంది. ఇన్ని రోజులు చేసిన పాపాలను తొలగించుకోవచ్చు. దేవుడు నీకు అంతా మంచిగా చూస్తాడు. కాబట్టి నువ్వు నాకు నిజం చెప్పిందడం ద్వారా నీకు ఇచ్చే డబ్బులు కూడా నీకు అంతా మంచే జరుగుతుంది. మోసం చేసి అన్యాయం చేసిన సంపాదించిన డబ్బు కూడా నీకు మంచిగా ఉండేది కాదు. నేను చెప్పటం నా చెప్పిన మాట విని నువ్వు ఉన్నది ఉన్నట్టు చెప్పు, నీకు నేను తప్పకుండా డబ్బిస్తాను అని కావ్య చెప్పడంతో ఇకప్పుడు ఆ వ్యక్తి మొత్తం మొత్తం కూడా చెప్పేస్తూ ఉంటారు. యాక్చువల్గా అతను ఎంతోమంది కంపెనీలకు బినామీ పెట్టేసేసి తన దగ్గర డబ్బులు లేవని చేతులు దులుపుకున్నారు. కానీ లాస్ట్ మూమెంట్లో అనామిక మేడం నందగోపాల్ వారి ఆస్తులన్నీ కూడా ఫారెన్లో చక్కగా డిపాజిట్ చేసుకున్నట్టు తెలిసింది. అయితే అతను చనిపోతే తినకి ఏంటి లాభం అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ ఆ ముందు రోజే ఏం చేశారు అంటే నందగోపాల్ తోటి ఈ ఫారెన్లో ఉన్న డిపాజిట్ చేసిన మనీతోటి మనం మనం బిజినెస్ చేసుకుందాం, నువ్వు బిజినెస్ రంగంలో డైరెక్ట్గా ఉంటే జనాలకి తెలిసిపోతుంది కాబట్టి తెలియకోకుండా మనం మనం బిజినెస్ చేసుకుందాం అని చెప్పేసి ఫారెన్లో ఉన్న తన పెట్టుబడి కరెన్సీ తోటి ఇక అనామిక కొంచెం డబ్బు పే చేసి తనతో ఎక్కువ డబ్బులు పే చేపించి ఈ రకంగా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నారు. అలా స్టార్ట్ చేస్తూ ఉంటే ఇక అనామికకు ఎంతో కొద్దో కొద్దో లాభం వస్తుంది. అదే నందా ప్రాణాలు తీసేస్తే ఫారెన్లో ఉన్న డబ్బు మొత్తం కూడా తినే అకౌంట్లోకి వచ్చేటట్టుగా ముందుగానే అన్ని సంతకాలు చేయించుకొని ఆ తర్వాత ఎలాగో ఆయన పోలీసులకు దొరికిపోతున్నాడు, ఇక లాభం లేదు అని నాకు షూట్ చేయమన్నారు. కోటి రూపాయలు ఇస్తానన్నారు, ఇప్పటికి రూపాయి కూడా ఇవ్వలేదు అని చెప్పేసి అనగానే సూపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చావు, ఇక ఆ కోటి రూపాయలు నేనే మీకు రేపు తెచ్చి పువ్వుల్లో పెట్టి ఇస్తాను అని రాజు అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఇక నువ్వు మాకు నిజం చెప్పావంటే ఆ అనామిక నిన్ను ఊరుకోదు, చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి ఇక నుంచి ఇలాంటి తప్పులు చేయటం మానేసే, నువ్వు చేసే ఒక పని మూలాన నీకు ఒక్కడికే మంచి జరిగితే, నీకు ఒళ్ళో డబ్బు పడితే కాదు, నువ్వు డబ్బు సంపాదించడం ద్వారా పక్కన వాళ్ళు ఎవరికీ కూడా ఇబ్బంది కలగకూడదు. నువ్వు డబ్బు సంపాదించడం ద్వారా పక్కన వాళ్ళు కన్నీటికి కారణం కాకూడదు. పక్కన వాళ్ళ కన్నీటికి కారణమై నీ ఒళ్ళో ఉన్న డబ్బు నీకు ఎప్పటికీ ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వదు అని కావ్య చెప్పడంతో ఆయన పూర్తిగా అయితే తను ఇంతకాలం ఏం చేస్తున్నాను అన్నది మొత్తం కూడా డిగ్రెట్ ఫీల్ అయ్యి ఇక తనను తానే మార్పు చెందుకుంటూ ఉంటాడు, మంచివాడిగా ఉంటాడు ఇక అతనైతే. ఇక ఆ రోజు నందాని షూట్ చేసిన వ్యక్తికి డబ్బులు ఇవ్వకపోవడంతో ఈరోజు కావ్య వాళ్ళకు నిజమైతే తెలిసింది. అయితే ఇక నందాగాడికి 100 కోట్లు ఇవ్వాలి కదా, అయితే ఇక కావ్య ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని చెప్పేసేసి నందాగడి డబ్బులన్నీ వీళ్ళు తీసుకోవాలని చూస్తున్నారు కాబట్టి ఇక మనం 200 కోట్ల స్కామ్లో మునిగిపోయామన్నట్టుగా డాక్యుమెంట్స్ రెడీ చేద్దామండి అని చెప్పేసి అంటూ ఉంటే సరే అని చెప్పేసి రాజు అంటూ ఉంటాడు. ఇక అనామికకు ఫారిన్ నుంచి నంద దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా అనామిక వాళ్ళ అకౌంట్లోకి సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి అయితే వచ్చి చేరుతాయి. ఆ రకంగా సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి వచ్చి చేరిన సమయంలో కరెక్ట్గా రాజు వాళ్ళైతే పోలీసులకు అలానే ఇక బ్యాంక్ ఆఫీసర్స్ ఉంటారు కదా, వాళ్లకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ఇక మాకు నందా దగ్గర నుంచి డబ్బులు రావాలి, నందా చనిపోయాడు, కానీ నందా గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి డబ్బు అయితే వెళ్ళింది. ఇక మాకు పర్సనల్గా 100 కోట్లు, అంతేకాకుండా బిజినెస్ పరంగా 100 కోట్లు రావాల్సి వస్తుంది. కాబట్టి మీకు రావాల్సిన 100 కోట్లను మీరు తీసుకొని మా 100 కోట్లను మాకు ఇవ్వండి అని చెప్పేసి బ్యాంకు వాళ్ళకైతే వీళ్ళు అయితే మొత్తానికి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. బ్యాంకు వాళ్ళు మొత్తానికి కూడా డెబిట్లు క్రెడిట్లు మొత్తం అంతా కూడా చెక్ చేసేసిన తర్వాత నిజంగానే నందగోపాల్ యొక్క కంపెనీ నుంచి సామంత్ కంపెనీకి చనిపోయిన తర్వాత డబ్బు చేరాయంటే ఇదంతా కూడా వీళ్ళు ఆడుతున్న పెద్ద ప్లాన్ కాబట్టి ఓ నందగోపాల్ దగ్గర నుంచి రావాల్సిన 100 కోట్లను బ్యాంకు వాళ్ళు సామంత్ గ్రూప్ ఆఫ్ నుంచి తీసేసుకుంటారు. పోనీలే ఇక 100 కోట్లు పోతే పోయింది, నా సొమ్ము నాకుంది కదా అని సామంత్ అనుకుంటూ ఉంటే కావాలని చెప్పేసేసి కావ్యరాజు వాళ్ళు ఇంతవరకు తిరిగి కుటుంబంలో విలువలు గౌరవాలు లేకోకుండా ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టినందుకు ఆ నందాగడికి నేను వేసిన పినాల్టీ మరో 100 కోట్లు అండి అని చెప్పేసి కావ్య మనసులో అనుకుంటుంది. ఆ 100 కోట్లని కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి అయితే కంపెనీ నుంచి షేర్ అయితే చేయటం జరుగుతుంది. ఇంకేముంది, సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఒక్కసారిగా డీలా పడిపోతుంది. ఈ అనామిక వేసిన ప్లాన్ ద్వారా చివరాఖరకు నేను రోడ్డున పడాల్సి వచ్చింది. ఎవరిని అయితే కొట్టాలి అనుకున్నామో ఆ కంపెనీలు ఆ మనుషులు మనకండా ఎన్నో మెట్లు పైకెక్కి వెళ్ళిపోయారు. నా పక్కన అనామిక మాటలు నమ్మటం ద్వారా ఇక సామంత్ ఇక ఆ నందాగడి డబ్బులు నా కంపెనీలో వచ్చి చేరడమేమో కానీ నేను కష్టపడి సంపాదించుకున్న సొమ్ము అంతా కూడా పోయింది, ఛీ అని చెప్పేసేసి అనామికను అయితే సామంత్ అయితే చీ కొడతాడు. అంతేకాదు, నిన్ను జీరో నుంచి స్టార్ట్ చేసావు కాబట్టి మళ్ళీ నీ జీవితం రోడ్డున పడి నువ్వు జీరో నుంచి మొదలవుతావని చెప్పేసి అప్పు లాంటి వాళ్ళు ఎంతోమంది చెప్పినా కూడా వినుకోకుండా అనామికతోటి స్నేహాన్ని ప్రేమని కొనసాగించానని తన చొప్పుతో తానే కొట్టుకోవాలని సామంత్ అనుకుంటూ ఉంటాడు. అయితే 100 కోట్లు కాస్త అప్పు తొలగిపోయి కంపెనీకి మరో 100 కోట్లు లాభం తెచ్చుకొని ముందుకు అడుగులు వేసుకుంటూ కావ్యరాజు వాళ్ళు సమస్యను తొలగించేస్తారు. కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. మరో పక్క తాతయ్య కళ్ళు తెరిచారని శుభవార్త వినిపించడంతో ఇంటిల్లాదిపాది తాతయ్యని చూడటానికైతే వెళ్తారు. మరి తాతయ్యని ఇంటికి క్షేమంగా తీసుకుని వచ్చిన సమయంలో అటు పక్క రుద్రాని, ఇటు పక్క రాహుల్ ఏం ప్లాన్ వేయబోతున్నారు?